Praveen Pagadala ఏ వ్యక్తినైనా సరే మనం మతం కోణంలో చూడడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అయితే కొంతమంది హిందూ సోదరులు ఏమంటారంటే, కొన్ని హిందూ మత గ్రంథాల గురించి ఇతను చెడుగా మాట్లాడాడు, అందుకని ఇలా జరిగింది అంటున్నారు. కొంతమంది క్రైస్తవులు ఏమంటున్నారంటే, కావాలని ఇతన్ని ఈ విధంగా దాడి చేసి చంపేసి యాక్సిడెంట్ కింద దీన్ని మార్చి చెప్తున్నారు అంటున్నారు. అయితే ఆ వ్యక్తి అయితే చనిపోయాడు. కానీ కొంతమంది పెట్టే కామెంట్లను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఏ మతమైనా ఒకటే, ఇదే పరిస్థితిలో హిందువులు ఉన్నా సరే ఇలాగే మారుతారు, ఇదే పరిస్థితిలో ముస్లింలు ఉన్నా ఇలాగే మారుతారు. ఎందుకంటే వీళ్ళందరూ మన భారతీయులు. మతం అనేది మన నమ్మకం మాత్రమే, మతాన్ని మనం చూపించలేం, కానీ మనిషిని చూపించగలం. ఆ మనిషి మన భారతీయుడే, మన తోటి భారతీయుడు, మనతో పెరిగినోడు. అలాంటి వాడిని మనం శత్రువులుగా చూస్తున్నామంటే ఒకే ఒక కారణం మతం వల్లే. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఏ మతాన్ని గురించి అయినా ఎవరైనా తప్పుగా మాట్లాడితే మీరు ఆ మతానికి చెందిన వాళ్ళు అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే, ఆ మత గ్రంథాల్లో ఉన్న వాటిని చూపించి ఇతను చెప్పేది తప్పు, ఇది కరెక్ట్ అని చెప్పండి, అయిపోద్ది కదా దీనికి. ఎందుకంటే అది నమ్మకం కదా. ఆ మత గ్రంథంలో ఇలా ఉంది, అతను లేని చెప్తున్నాడు, ఇది నిజం అని చూపించండి, అయిపోయా. కానీ ఎవరైనా ఒక వ్యక్తి క్వశ్చన్ చేసే విధంగా మారితే భయంకరమైన బూతులు. ఎవరైనా సరే, ఏ మతానికి చెందిన వాళ్ళైనా సరే, మన మతాన్ని స్వీకరించాలన్నా మన మతాన్ని అభిమానించాలన్నా మనం చెప్పే విధానం, మాట్లాడే విధానంలో ఉంటుంది. ఇప్పుడు చాలామంది మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారు అని చెప్తున్నారు కదా. అలాగే హిందువులైనా ముస్లింలైనా మీరు కూడా మీ మతంలో మంచిని చెప్పి మార్చుకోండి, తప్పేముంది, మన రాజ్యాంగంలోనే ఉంది కదా. మంచి చెప్పండి, వాళ్ళకి నచ్చితే మారుతారు. కానీ కొంతమంది పెట్టే కామెంట్లు చూస్తే ఆ మతాన్ని నమ్మే వాళ్ళు కూడా చిచ్చి ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనే ఫీలింగ్ వస్తుంది. అలాగని ఇప్పుడు హిందువుల్లోనే కాదు, క్రైస్తవుల్లోనే ఉన్నారు, ముస్లింల్లో కూడా చెడ్డోళ్ళు ఉన్నారు. కానీ మనం ఎప్పుడైనా గమనించవలసింది ఏంటంటే, ప్రతి మతంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ నీకు నిజంగా రోషం ఉండి నీ మతంలో మంచి ఉందని అనుకుంటే మాత్రం నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఎవడైనా నీ మతంలో ఉన్న చెడ్డను చూపిస్తే లేకపోతే లేనిది చెప్తే నువ్వు చేయవలసిన పని ఏంటంటే నీ మత గ్రంథాలను చూపించి ఇది నిజం, ఇది వాస్తవం అని చేయాలి. అది రోషం గల మతస్థుడు ఎవడైనా సరే చేయవలసిన పని. కానీ బూతులు తిడటం వల్ల నీ కామెంట్లు సొసైటీ చూస్తుంది, నీ నుండి ఏం నేర్చుకుంటారో ఆలోచించు. నీకు నీతి నిజాయితీ ఉంటే నువ్వు చేయవలసిన పని అది. అయితే ప్రవీణ్ పగడాల వాళ్ళ వైఫ్ మాట్లాడిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా. ఆ వీడియో కింద కొంతమంది పెట్టి కామెంట్లు ఎలా ఉన్నాయంటే, ఇంత దరిద్రమైన వ్యవస్థలో మనం బతుకుతున్నాం అనిపించింది నాకైతే. ఆమె ఏం చెప్తుందంటే, ఎవరు దాడి చేసినా ఏం చేసినా మీరు దేవుడే చూసుకుంటాడో, మీరు మాత్రం కంగారు పడకండి ఆ టైంలో చెప్తుంది. అతను చనిపోయి వాళ్ళందరూ బాధపడుతుంటే ఈమె అతను హేళనతో వీడియో చేసింది చూడండి. ఆమె వెనకాల ఉన్న జెండాను చూసి ఈమె పలానా మతానికి చెందిన వ్యక్తిని ఖచ్చితంగా అనుకుంటారు. ఇలాంటి వాళ్ళని కూడా వ్యతిరేకించాలి. ఇలాంటి వాళ్ళు హిందూ మతంలో ఉన్నా, క్రైస్తవంలో ఉన్నా, ఇస్లాంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా ఆ మతానికి చెందిన వాళ్ళే వ్యతిరేకించాలి. క్రైస్తవంలో కూడా చాలామంది పాస్టర్లు చెత్తనాడులు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఆ మతానికి చెందిన వాళ్ళే వ్యతిరేకించాలి. బాబాలో వీళ్ళు మతం పేరుతో మోసం చేసే మనుషులు ఉన్నారు, వాళ్ళని కూడా మతానికి చెందిన వాళ్ళే వ్యతిరేకించాలి. అలాగే ఇస్లాం ఏ మతానికి చెందిన వాళ్ళు ఆ మతంలో ఉన్న చెడ్డ వాళ్ళని, మతం పేరుతో మనుషులు మోసం చేస్తున్న వాళ్ళని వ్యతిరేకించిన రోజే పక్కవాడు మన మతంలోకి వచ్చి మన మతంలో ఉన్న తప్పును చూపించడు. ఇది ఏ మతం చేసినా తప్పే, కానీ మనిషి చనిపోయిన తర్వాత ఈ విధంగా కామెంట్లు చేయడం అనేది సరైన విధానం కాదు సోదరులారా. వాళ్ళందరూ మన భారతీయులే. మనం చిన్నప్పుడు స్కూల్లో చేసిన ప్రతిజ్ఞను మర్చిపోకుండా, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. వాళ్ళ మతాలు వేరై ఉండొచ్చు, కులాలు వేరై ఉండొచ్చు. ఈ కాలంలో కూడా మనం ఈ మత పిచ్చితో కుల పిచ్చితో ఉండడం వల్ల తోటి భారతీయులపై దాడి చేసుకుని నష్టపోయేది మన భారతదేశమే. క్రైస్తవులు అయితే క్రైస్తవ దేశానికి సంబంధించిన వాళ్ళు అయిపోరు, అలాగే ముస్లింలు అయితే ఇస్లామిక్ దేశాలకు సంబంధించిన వాళ్ళు అయిపోరు. వాళ్ళందరూ మన దేశస్తులే. వాళ్ళందరూ చచ్చినా బతికినా ఈ దేశంలోనే ఉండరు. ఆలోచించుకోండి, మనకు కావాల్సింది మతం లేదా కులం కాదు, ఆర్థిక ఆధునిక అభివృద్ధి. మనకంటే ముందున్న చాలా దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో మనకలాగా మత పిచ్చి లేదు. మనం మార్చుకోవాలి, ఈ మతాన్ని కులాన్ని పక్కన పెట్టాలని నా ఉద్దేశం. జై హింద్.